మన బలహీన వర్గాల పిల్లల్ని బ్రహ్మాండంగా ఇంజనీర్లు, డాక్టర్లు, ఎంబీఏ, ఎంసీఏ చేయించిన ఏకైక వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన దేవుడు అని చెప్పేసి మర్చిపోవద్దు. దాన్ని ఆసరాగా తీసుకొని ఆయనకన్నా నాలుగు అడుగులు ముందుకేసి ఈరోజు సామాజిక న్యాయం అంటే ఏంటి అసలు? చిన్నప్పుడు రాస్తూ ఉండేవాళ్ళం మేము కూడా గోడల మీద, సామాజిక న్యాయం కావాలా, సామాజిక న్యాయం నెరవేరాలా అని చెప్పి. అరే బాబు, మార్కెట్ యార్డ్ డైరెక్టర్ ఎవరా అని చెప్పేసి ఎమ్మెల్యే దగ్గరికి పోయేవాళ్ళం. ఏ మీ బీసీ వాడు ఏందిరా బాబు, పక్కకెళ్ళరా పోయాడు. ఈరోజు యాభై శాతం మార్కెట్ యార్డులో, పాలక మండలిలో ఆఖరికి ఇరవై ఐదు మంది మంత్రులు ఉంటే పదిహేడు మంది మంత్రులు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ఇచ్చి గౌరవించిన ఏకైక వ్యక్తి మన లీడర్. ఈరోజు ఏది? ఈరోజు ఏది చంద్రబాబు నాయుడు సామాజిక న్యాయం? మా బీసీ ఉప ముఖ్యమంత్రి పదవి ఏది? ఏది ఏమైపోయింది? సామాజిక న్యాయం ఏమైపోయింది? ఎక్కడికి వెళ్ళిపోయింది చంద్రబాబు నాయుడు? ఇవన్నీ కూడా చర్చ మొదలవ్వాలా, చర్చ మనతోనే స్టార్ట్ అవ్వాలా. మరలా చెప్తా ఉన్నా, రేపు అధికారం మనదే, మన బహుజనులదే, మన బడుగు బలహీన వర్గాలదే. పూలే గారిని అభిమానించే ప్రతి ఒక్కళ్ళు, మహాత్మా పూలే గారిని ఎంత గొప్పగా మనం అభిమానిస్తామో మన అభినవ పూలే జగనన్నని అంతకన్నా రెట్టింపుగా మనం గుండెల్లో పెట్టుకొని చూసుకోవాలా. ఆ బాధ్యత మనది. మనకి సామాజిక న్యాయం ఎవరిస్తారు? పోట్లాడితే కానీ సామా రాని సామాజిక న్యాయం ఇదిగో నేను ఇస్తున్నానని చెప్పేసి ప్రేమగా ఇచ్చిన జగనన్నని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత, మరలా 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 ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోపెట్టవలసిన బాధ్యత మన అందరిది. జగనన్న పరిపాలనలో టూ పాయింట్ ఓ పరిపాలనలో మనదే పరిపాలన, మనదే అధికారం అనే మాట కార్యకర్తలు, లీడర్స్.